శుభోదయం. ఇది ఇప్పుడు ఒక చోటికి వచ్చాం మనం. మంథని దగ్గర గాజులపల్లి అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంకి వచ్చాము. ఈ గ్రామంకు ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఒక నాగేంద్ర స్వామి ఉన్నాడు, నాగేంద్ర దేవాలయం. అక్కడ నాగేంద్ర స్వామి పుట్ట ఉంది. ఆ పుట్ట దర్శించుకున్నట్లయితే ఆ పు వచ్చి అక్కడ ఆ పుట్టలో పాలు పోస్తే సంతానం లేని వాళ్ళకి కూడా సంతానవంతులు అవుతారట. అందుకోసమే ఇక్కడికి మేము వచ్చాము. ఇప్పుడు ఆ యొక్క లోపల వివరాలన్నీ మేము చూపెడతాము. ఇప్పుడు పోదాం, లోపలికి రండి. ఇగో ఇది చూడండి, ఇది గేటు. ఇటు ఇటు వే ఉంటుంది, ఇటు వే ఉంటుంది గాజులపల్లి. ఇక్కడ మధ్యన ఇది ఒక గుడి, చిన్న గుడి ఉంది. ఇగో ఇక్కడికి రాగానే ఇక్కడ కాలు కడుక్కునేందుకు స్థలం, కాలు కడుక్కునేందుకు ఇక్కడ కాలు ఇట్లా వచ్చిన తర్వాత ఇటు వే ఇటు చూడండి, ఇటు ధ్వజస్తంభం, ధ్వజస్తంభం. ఇక్కడ నాగేంద్ర స్వామి, సంతాన నాగేంద్ర స్వామి మ్యారేజ్ బూర్ అన్నట, గాజులపల్లి, మంథని జిల్లా. అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూడబడును. వివాహ వధువులకు బయోడేటా వివరాలు ఫోటో సమర్పించారు. ఇక్కడ ఏదో బ్యానర్గా పెట్టారు. తర్వాత ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఇక గుడి గుడి యాజమాన్యం వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఇల్లు కూడా ఉంటారు. ఇగో ఇక్కడ ఇల్లు వీళ్ళది. వీళ్ళు ఉండేటాళ్ళు మొదటి నుంచి వంశపారంపర్యంగా వస్తుందట ఇక్కడ గుడి. ఇక్కడ గరుడ స్తంభం చూడండి, పైకి
మంచిగా అనిపిస్తున్నది ఇక్కడ స్వర్గలోకం లాగా అనిపిస్తుంది. ఈ చెట్లు, వాతావరణం,
చుట్టూ వాతావరణం మంచి బ్రహ్మాండంగా ఉంటుంది.
వాతావరణం, ఇక్కడ పాలు దొరుకుతాయి, కూరగాయలు దొరుకుతాయి,
ఇట్లా వచ్చేసి ప్రదక్షిణ చేయాలి ఇట్లా. ఇక్కడ స్వామివారికి కొబ్బరికాయ, ఒకరికి భక్తులు కొబ్బరికాయ సమర్పిస్తున్నారు.
కనిపిస్తుంది. అవి నక్షత్రాలు, ఆశ్లేష నక్షత్రం, కృతికా నక్షత్రం వాళ్ళకి కనబడతాయి, అనురాధ కనబడతాయి. కొన్ని నక్షత్రాలు ఉంటాయి, నాకు కనబడతాయి కానీ తక్కువ. గుడి చరిత్ర అంటే ఈ ఈటీవీ సీరియల్ ఇయ్యాల అని ఉన్నది, టీవీ సీరియల్లో ఏమో మా చిన్నమ్మ మనమరాలు
లోపలికి వెళ్ళండి అమ్మ, కోతులు వస్తాయి లోపలికి.
రూమ్లో ఉంటారా?
ఆ ఇంట్లోనే ఉంది.
దేవాలయం కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతున్నది?
ఎయిటీ త్రీ అమ్మ,
ఇది కట్టి
ఇది లోపల గర్భగుడి.
నలభై ఏళ్ళు అవుతుంది, నలభై ఏళ్ళు అవుతుంది, ఎనభై మూడులో
ఆహా, వెలిసి
ఇది పుట్ట చూడండి, పుట్ట.
ఎనభై మూడులో.
డెబ్బై మూడు.
ఈ పుట్టలో పాలు పోస్తే కొద్దిగా పా పుట్టలో పోసి మిగతా ఆ గిన్నెలో పోస్తే ఆ నాగేంద్ర స్వామి వచ్చి ఆ పాలను ఆరగిస్తాడట. ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. తర్వాత ఇక్కడ దాని విగ్రహ స్థాపన చేశారు. తర్వాత ఇవి నాగేంద్ర స్వాములు మూర్తులను పెట్టడం జరిగింది. అలాగే ఇది స్లాబ్ వేసి
నేను వచ్చినప్పుడు ఏమన్నా కరెంటు లేదు, ఏం లేదు, సినిమా చీకటి. అందులో కూర్చుంటే ఇక కూర్చున్నంతసేపు ఎక్కడి నుంచి వస్తుందో ఏందో అని భయం. అప్పుడు నలభై ఏళ్ళ క్రితం, ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ క్రితం.
కొబ్బరికాయలు కూడా కడతారు. కామ్యంతో కోరికతోటి కూడా కొబ్బరికాయలు కూడా కడతారు ఇక్కడ చెట్టు. అంటే ఎన్నో సంవత్సరాలు సంతానం లేని వారికి కూడా ఇక్కడ వచ్చి ఆ నాగేంద్రునికి మొక్కుకొని ఆ నాగేంద్రునికి స్వామివారికి పాలు పోసి నాగదేవతకు పాలు సమర్పించినట్లయితే త్వరలోనే వారికి సంతానవంతులు అవుతారని చెప్తున్నారు.
అప్పుడు ఆ పుట్ట దగ్గర పోవాలంటే భయమే మేము వచ్చినప్పుడు.
భయపడి కూర్చొని పూజ చేసేది.
భక్తులు చాలా వస్తారండి ఇక్కడికి.
భయమే మాకు మాకు కూడా భయమే అయ్యేది మేము.
నాగపంచమి, నాగచవితి రోజున ఇక్కడ స్వామివారికి
గోడనే ఉండే, రాఘవయ్య గోడనే ఉండే.
ఇంకా చెట్టు కింద కూడా ఉండే పుట్ట, ఇప్పుడు ఉన్నదో లేదో
మూర్తికి పంచామృత ఫలరసాలతో అభిషేకం సమర్పిస్తారు. ఇక్కడ ఒక అయ్యగారు ఉన్నాడు, అయ్యగారు చేస్తాడు. అయినా ఇక్కడ దేవస్థానంలో యాజమాన్యం కూడా ఉంది. ఆ యాజమాన్యం
అంత లేదు ఇక.
వారు ఆ అయ్యగారు వచ్చి ప్రొద్దున వచ్చి ఇక్కడ పూజ చేసి వెళ్తుంటాడు. వీరు ఈ గుడి యాజమాన్యం వారు ఉంటారు. గుడి అంటే వీరిదే, కొంత మొదటి నుంచి వస్తుంది వీరికి వంశపారపర్యంగా.
నాకు మంచిగా ఉన్నది.
చూడండి మంచిగా ఇక్కడ వీళ్ళ దేవుళ్ళ ఫోటోలు అమర్పించారు. ఇక్కడ ఇక్కడ ఒక హుండీ ఏర్పాటు చేశారు.
పోయినా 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 మళ్ళా పోతాం.
ఇగో ఇక్కడ కనిపిస్తున్నారు వీరే ఈ యొక్క గుడి యాజమాన్యం. ఇక్కడనే ఉంటారు వాళ్ళు, భార్యాభర్తలు పెద్ద మనుషులు ఇద్దరు ఉంటారు.
ఏదో దాని ద్వారా నీకు ఇంత కాలక్షేపం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ మంథని దగ్గర గాజులపల్లెకి వచ్చి ఈ యొక్క నాగేంద్ర స్వామిని దర్శించండి. ఎటువంటి కామ్యమైనా మీకు తీరుతుంది.
ఇక్కడ ఏదో బోరు ఉండే, నాకు బోరు వస్తుంది.